ఈ బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్తో ఒబీడియన్స్ ఎంత గొప్పగా, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో చూద్దాం. మనం నార్మల్గా క్రైస్తవులుగా మనకేమనిపిస్తుంది? మనం దేవునికి విధేయులుగా ఉండాలి, దేవునికి విధేయత చూపించాలి అని చాలా ఆశిస్తాం. కానీ ఆ ఆశ తీరాలంటే one of the important quality ఏంటో తెలుసా అండి? Being alert. ఒకసారి మీరు యోహాను ఇరవై ఒకటి ఆరు చూస్తే అక్కడ యేసయ్య శిష్యులు రాత్రంతా వల వేసి చేపలు పట్టకపోయేసరికి ఏమంటారు? మీరు కుడి పక్కన వల వేయండి అంటారు. సేమ్ ఇలాంటి సినారియోయే లూకా ఐదులో కూడా ఉంటుంది. నాలుగు నుంచి ఆరు వచనాల్లో రాత్రంతా పేతురు ఇంకా తనతో ఉన్నవారు వల వేస్తారు, కానీ చేపలు పట్టలేకపోతారు. ఈ రెండు అధ్యాయాల్లో లేకపోతే ఈ రెండు సినారియోస్లో మనం శిష్యులు విధేయత కలిగి ఉన్నారు అని చూస్తాం. కానీ శిష్యుల కన్నా ముందు చేపలు విధేయతను చూపాయి. యేసయ్య చేపలు ఏ డైరెక్షన్లో లేకపోతే ఎక్కడ ఎక్కువగా ఉంటాయో శిష్యులకు చెప్పలేదండి. యేసయ్య చెప్పిన డైరెక్షన్లోకి చేపలు వచ్చి ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి. సృష్టికర్త చెప్తే వాటి విధేయత వలన శిష్యులు సాక్ష్యం పొందారు. దాని వలన యేసయ్య అక్కడ ప్రత్యక్షపరచబడ్డారు. అలాగే నువ్వు దేవునికి విధేయత చూపించినప్పుడు నీకు ఇవ్వబోయే సాక్ష్యము అన్యులు చూస్తారు.